ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జనవరి నెల నుండి భారీగా పెరగనున్న జీతాలు, పెన్షన్లు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లందరికీ కూడా శుభవార్త వచ్చేసింది. 8వ వేతన సంఘం 2026 జనవరి 1వ తేదీ నుండి అమల్లోకి రానుంది. ఈ కమిషన్ ప్రకారం చూస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే పెన్షనర్లకి జీతభత్యాలు రెట్టింపు కానున్నాయి. ఆల్మోస్ట్గా వేతన పెంపు, పెన్షన్లు, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వంటి కీలక అంశాల ఆధారంగా ఒక్కో ఉద్యోగి వేతనం ఇప్పుడు అమాంతం పెరగనుంది. జనవరి 1 నుంచే వారి జీతభత్యాల్లో ఈ పెరుగుదల అయితే ఉండబోతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం 8వ వేతన సంఘానికి ఇదివరకే ఆమోదం తెలిపింది. ఈ కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగుల యొక్క జీతాలు, పెన్షన్లు, భత్యాలతో పాటు కరువు భత్యం అంటే డిఏను కూడా ద్రవ్యోల్బణానికి అనుగుణంగా సర్దుబాటు చేయడానికి ఉద్దేశించింది. ఉద్యోగుల యొక్క జీతాలు, రిటైర్మెంట్ పెన్షన్లను ఎప్పటికప్పుడు సవరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి 10 ఏళ్లకు ఒకసారి ఈ వేతన సంఘాలను అయితే కనుక ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 8వ వేతన సంఘాల కింద అంటే ఆ 8వ వేతన సంఘం కింద వేతనాల పెంపు శాతానికి సంబంధించి వివరాలను ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. కానీ ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం అంటే ప్రాథమిక అంచనాల ప్రకారం దేశ ఆర్థిక ద్రవ్యోల్బణానికి సంబంధించి నిర్ణయించే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.83% నుంచి 2.57% వరకు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఇది దాదాపుగా కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల యొక్క జీతాలు, పెన్షన్లను గణనీయంగా పెంచే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే 2.57% ఖరారు చేయవచ్చని అయితే సమాచారం అందుతోంది. ఈ పే కమిషన్లో ప్రతిపాదించినటువంటి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను బట్టి ఒక్కో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి కనీస మూల వేతనం నుంచి అంటే 18,000 నుంచి ఒకసారిగా వారికి 51,480 రూపాయల వరకు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇక రక్షణ శాఖతో కలిపి దేశవ్యాప్తంగా 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే 65 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. ఈ ఫిట్మెంట్ ప్రకారం సుమారు కోటికి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. ఇక కొత్త ఆర్థిక చట్టం 2025 కింద కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కరువు భత్యం పెంపు ఆగిపోతుందని ఇదివరకు వచ్చిన వార్తలను కూడా కేంద్రం తోసిపుచ్చింది. దీనిపై ఇప్పటి వరకు నెలకొన్న అనిశ్చితిని తొలగించినట్టయింది. ఈ వార్తలను నిరాధారమైనవని ఆర్థిక శాఖ అధికారులు కూడా స్పష్టం చేశారు. ఉద్యోగులు దురుసు ప్రవర్తన కారణంగా తప్ప డిఏ పెంపు, వేతన సంఘాల సవరణలు వంటి రిటైర్మెంట్ అనంతర ప్రయోజనాలు ఎట్టి పరిస్థితుల్లో ఆపబోమని వివరించారు. అంటే మీరు ఏదైనా మీ మిస్టేక్ ఉండి ఏదైనా దానివల్ల తప్ప మామూలుగా అయితే ఆపే ఉద్దేశం ఏమి లేదని చెప్పారు. ఇక 8వ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయించేటప్పుడు ద్రవ్యోల్బణం వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకుంటుంది. 2015లో 7వ వేతన సంఘం నుండి మారకుండా ఉన్న ప్రభుత్వ ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడం దీని ముఖ్య ఉద్దేశం. ఈ సందర్భంగా ద్రవ్యోల్బణంలో చోటు చేసుకునే హెచ్చుతగ్గులు, వాస్తవ వేతనాల క్షీణత, ప్రభుత్వ ఆర్థిక సామర్థ్యం, ఖజానాపై పడే భారం, అలాగే దాని విస్తృతమైన వేతన ప్రభుత్వ విధానాన్ని నిశితంగా పరిశీలిస్తుందని నిపుణులు చెప్తున్నారు. దీనిపై మింట్ కూడా ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. ఓవరాల్గా చూస్తే కనుక మీకు ఫిట్మెంట్ ఈ యొక్క 8వ వేతన సంఘం కింద 1.83 నుంచి 2.57% పెరిగే అవకాశం ఉంది. మ్యాక్సిమం 2.57% అనే అంచనాలో ఉన్నారు. దగ్గర దగ్గరగా పెరిగినప్పటికీ కూడా ఒకవేళ ఇక్కడ ఫిట్మెంట్ శాతం వచ్చి చూసుకున్నట్టయితే ఒకవేళ 2.15గా కూడా ఉన్న, ఇప్పుడు యాక్చువల్గా అయితే కనుక 2.57 కింద అయితే అనుకుంటున్నారు. ఒకవేళ 2.15గా ఉన్నప్పటికీ కూడా 18,000 ఉన్న జీతం అయితే కనుక ఒకసారి 38,500 అవుతుంది. అలాగే 50,000 రూపాయలు బేసిక్ పే పై అయితే కనుక కొత్త బేసిక్ పే వచ్చి 1,07,000 రూపాయలు అవుతుంది. ఒకవేళ మరిన్ని ఉదాహరణలు కనుక చూస్తే ప్రస్తుత బేసిక్ పే 18,000 రూపాయల నుంచి 38,700కు పెరుగుతుంది. ఇక లెవెల్ 2 ఉద్యోగి బేసిక్ పే ఇప్పుడు 19,900 ఉండగా అది 2.15 ఫిట్మెంట్. అది ఇంకొకవేళ 2.57 అయితే ఇంకా ఎక్కువైపోతుంది. ఒకవేళ తక్కువలో తక్కువ వేసుకున్న 2.15 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ లెక్క వేసుకున్న ఒక ఇంచుమించు 19,000 రూపాయల శాలరీ అందుకునే ఆయన అది 42,785 రూపాయలకు చేరుతుంది. ఇక లెవెల్ 3 కింద ఉన్న ప్రస్తుతం 21,700 ఉన్న జీతం ఏకంగా 46,655 రూపాయలకి వెళ్తుంది. లెవెల్ 4 ఉద్యోగి కనీస వేతనం ఇప్పుడు 25,500 ఉంది, వాళ్ళదే 54,825కు చేరుతుంది. లెవెల్ 5లో 29,000 బేసిక్ పే ఉండగా అది ఇప్పుడు 62,780 రూపాయలుగా అయితే అవుతుంది. ఒకవేళ ప్రస్తుతం ఖరారు చేయనున్న 2.57% అయితే కనుక ఇక్కడ చెప్పింది ఏకంగా 18,000 శాలరీ తీసుకున్న వాళ్ళకే 51,000 వరకు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో చూడాలంది ఎంతవరకు పెంచుతారు ఏంటనేది అయితే కనుక చూడాల్సి ఉంది. ఇన్ఫర్మేషన్ వస్తే ఇదే విధంగా జీతాలు పెన్షన్లు కూడా పెరుగుతాయి. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.